హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అండి. నేను మీ ఉషా. ఈరోజైతే మనం చెక్కిలాలను చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఈ చెక్కిలాలని యూజ్ చేయడానికి మనం పిండి కలిపేటప్పుడు టమాటాలని యూజ్ చేసి ఈ పిండి కలుపుకుంటామండి. మనం ఎన్నో రకాల చెక్కిలాలని, కారపు చుట్టల్ని చేస్తూ ఉంటాం కదా. ఈసారి కారపు చుట్టలు, చెక్కిలాలు, జంతికలు చేసేటప్పుడు ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లల స్నాక్స్ కూడా పెట్టేసేయచ్చు మనము. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి. తినేశనగపప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని వీలైనంత మెత్తటి పొడిలా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని జల్లించుకుందాం. ఒకటి ఇలా వెడల్పాటి ప్లేట్ పెట్టేసుకొని, అలాగే జల్లెడ పెట్టేసుకొని, మనం ముందుగా పట్టుకున్న పుట్నాల పప్పు పొడి, అలాగే మనం ఏ కప్పుతో గ్లాస్తో తీసుకున్నామో ఆ కప్పుతోటి 2 కప్పుల వరి బియ్య పిండిని తీసుకుంటున్నానండి. ఇది పొడి బియ్య పిండి. మనం వీటిని చక్కగా జల్లించుకోవాలండి. జల్లించుకుంటే మనకి పుట్నాల పప్పు మిక్సీ చేసుకున్నప్పుడు రవ్వ రవ్వలుగా ఉంటే మనం జంతికలలో అంత టేస్ట్ అనిపించవన్నమాట. సో ఇలా రెండింటిని కలిపి జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇలా చివరికి వచ్చిన రవ్వని పడేసేయాలండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకుంటున్నాను. కారం తర్వాత తగినంత ఉప్పు, అలాగే ఈ కారపు చుట్టలకి వాము అనేది చాలా ఫ్లేవర్ వచ్చేస్తుందండి టేస్ట్ వైజ్. సో ఇలా 1 టేబుల్ స్పూన్ వాముని అరచేతుల్లో నలిపి మొత్తం మనం వేసిన కారం, ఉప్పు, వాము, జీలకర్ర కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. వాము, జీలకర్ర వేసేసి ఇది మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకొని మనం పక్కన ఉంచుకోవాలండి. ఈ పిండిని కలపటానికి మనం బియ్యం పిండి తీసుకున్న కప్పుతోటే బాగా ఎర్రగా పండిన టమాటాని తీసుకోవాలి. దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ టమాటా ప్యూరీని మనం ఫిల్టర్ చేసుకుందాం. ఇలా ఫిల్టర్ పెట్టేసి మనం ఈ ప్యూరీని ఫిల్టర్ చేసుకోవాలి. మిక్సీలో కొన్ని అంటే కొన్ని నీళ్ళు వేసేస్తున్నానండి. ఎక్కువ వేసేసుకుంటే మనకి నీళ్ళు అనేటివి ఎక్కువైపోతాయి. సో ఇలా ఫిల్టర్ పెట్టేసి ఇలా స్పూన్ తోటి మనం ఇలా చేసామంటే మనకి జ్యూస్ అనేది చక్కగా గిన్నెలోకి వచ్చేస్తుందండి. ఇలా చేసేటప్పుడే మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో ఫస్ట్ ఒక కప్పు అయితే నీళ్ళు తీసుకోవాలండి. తీసుకున్నాక ఇలా మనం మొత్తం టమాటో ప్యూరీ మొత్తం ఇలా పైన పిప్పి వచ్చేస్తుందండి ఫిల్టర్ పెట్టుకున్నామంటే. ఇలా చేసుకున్నాక మనము మరొక కప్పు నీళ్ళు తీసేసుకొని ఇందులో వేస్తున్నానండి. ఈ మెజర్మెంట్తో మనం టమాటా murukulu చేసుకుందామంటే చాలా బొల్లుగా క్రిస్పీగా ఉంటాయండి.
ఇలా మొత్తం మనం టమాటా ప్యూరీని ఫిల్టర్ చేసుకున్నాక దీన్ని పక్కకు పెట్టేసుకోండి. మనం ఈ నీటిని స్టవ్ ఆన్ చేసేసి ఈ నీటిని పూర్తి మరగనివ్వాల్సిన అవసరం లేదండి, వేడి ఎక్కితే చాలన్నమాట. ఇలా వేడెక్కిన ఈ టమాటా నీళ్ళని ఈ పిండిలో వేసేసి కొంచెం కొంచెం వేసుకుంటూ గంటెతోటి కలపాలండి. ఫస్ట్ మనం ఈ టమాటా నీళ్ళను వేడి చేసాం కదండి, మనం ఈ వేడి వేడి నీళ్ళను వేసి మనం పిండిని కలుపుకున్నామంటే జిగట జిగట జిగటలాగా బంకలాగా వస్తుందండి. అలా మనకి బంక వస్తే మనకి చుట్టలు అనేటివి బొల్లుగా ఉంటాయండి. సో ఇలాగ తగినంత ఈ టమాటా వాటర్ వేసుకుంటూ కొంచెం గోరువెచ్చగా అయ్యాక మనము ఇలా చేతులతోటి కొన్ని కొన్ని ఈ టమాటా నీళ్ళను వేసుకుంటూ ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేయొద్దు, వాటరు కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ చెక్కిలాల గొట్టానికి నేను ఆయిల్ అప్లై చేసి గ్రీస్ చేశాను. తర్వాత మనం ముద్దలాగా చేసుకున్న పిండిని తగినంత తీసేసుకొని ఇలా పెట్టుకోవాలి. నేను ఈ చుట్టలను చేయడానికి ఇలా ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్ని 4 సైడ్స్ కట్ చేసేసి ఈ ఆయిల్ కవర్ మీద ఇలా చక్రాల్లాగా చుట్టుకుంటున్నానండి. మీరు మీ బటర్ పేపర్ అయినా తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా నాలాగా ఆయిల్ పేపర్ అయినా తీసుకొని వేసుకోవచ్చు. ఇలా ఇవి ప్రిపేర్ చేసుకుంటూ ఒక పక్క స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి దాన్ని వేడెక్కనిస్తున్నానండి. ఇలా మనకి ఒక వాయికి సరిపడా పిండిని ఇలా చక్రాల్లాగా ఒత్తుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆలోపు ఇక్కడ ఆయిల్ ఫ్రై అయిపోయిందండి. ఇలా వాయికి సరిపడా ఈ చక్కిలాలని ఇందులో వేసేసి మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కిలాలను వేసాక వేసిన వెంటనే గంటెతోటి కలపకూడదండి. గంటెతోటి కలిపితే ఈ చెక్కిలాలు అనేవి విరిగిపోతాయి. సో ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి, నూనెకి సరిపడా మాత్రమే వేసుకొని ఈ చెక్కిలాలని డీప్ ఫ్రై చేసుకోవటమే. కొంచెం పచ్చిదనం తగ్గాక మనం ఇలా జాలిగరటితోటి ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకుంటూ చెక్కిలాల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై అయ్యాయో లేదో వేగాయో లేవో ఎలా కనుక్కోవాలంటే మనం రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నాక మొత్తము ఇలా బుడగలు మొత్తం పోతాయండి. బుడగలు పోయాక ఈ చెక్కిలాల్ని తీసేసుకోవటమే. ఇవి చెక్కిలాలు ప్రిపేర్ చేసేటప్పుడు నేను ఇంకొక వాయికి సరిపడా చెక్కిలాల్ని రెడీగా ఉంచుకున్నానండి. తర్వాత రెండో వాయిని కూడా వేసి వేయిస్తున్నాను. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండిని అంతటిని ఇలా చెక్కిలాల రూపంలో చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవటమే అండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే కనీసం 15 నుంచి 20 రోజుల వరకు ఇవి నిల్వ ఉంటాయండి. పిల్లల స్నాక్స్ బాక్స్కి ఇవ్వచ్చు. అలాగే మనం evening time tea time snacks లాగా కూడా వీటిని తీసుకోవచ్చు. ఒక్కసారి ఈ పద్ధతిలో టమాటా జ్యూస్ తోటి మీరు చెక్కిలాలను చేసి చూడండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్నో రకాలుగా ట్రై చేసి ఉంటారు, కానీ ఈసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. Thank you.